శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశ్వభవరాగ్నిదే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. హరి ఓం. పర్వత్వంశాతనవిష్టాయాం సవిదవ శ్రీమాన్ సమదః గోత్రోద్భవస్య దేవగోత్రోద్భవస్య రవికుమార్ ఆరోగ్య నామేస్య శశిశైలేంద్ర నామేస్య వందన నామేస్య మీను సత్యారాం నామేస్య శ్వేతా నామేస్య బిందులేఖ్య నామేస్య బింగి శ్రీనివాస నామేస్య సహ కుటుంబానాం తదః సహ కుటుంబానాం సహ బంధవనం సకలక్షేమస్థైర్యద్రవిజాభయ ఆయు ఆరోగ్య సుందరమార్దకర్మ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి యోధాభ్యున్ మహాదేవి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు. ఇక్కడ వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 125 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా స్వస్తి శోభకృన్నామ సంవత్సరం ఫాల్గుణ మాసం తేదీ 31/3/2024 రోజున కీర్తిశేషులు పద్మ కె అరిగే గారి 13వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు రవికుమార్ గారు ఆర్గే మరియు శశి శైలేంద్ర గారు, వందన గారు, మీను సత్యారాం గారు, శ్వేత గారు, బిందులేఖ గారు, బింగి శ్రీనివాస్ గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెనింటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కీర్తిశేషులు పద్మ కె అరిగే గారి 13వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మ శాంతి చేకూరాలని యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఇతరాతర కార్యక్రమాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 125 మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సత్య శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.